హాయ్ అండి అందరికీ. ఈ పార్ట్ నెక్ బ్లౌజ్ అనేది ఎలా కటింగ్ చేసుకోవాలి, ఎలా స్టిచ్చింగ్ చేయాలి అనేది ఫుల్ వీడియో పెడుతున్నాను చూడండి. కటింగ్ వీడియో, స్టిచ్చింగ్ వీడియో. మా ఛానల్ని ముందుగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన వీడియోకి మాత్రం లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు లైక్ ఇస్తేనే జనంలోకి వెళ్తుంది మా వీడియోస్. మేము ఇంత కష్టపడి కనీసం ఒక 10 మందికైనా యూజ్ అవుతుంది కదా ఇంత కష్టపడి చేస్తున్నందుకు. ఒక వీడియో చేయాలంటే మామూలు విషయం కాదు, ఒక్క వీడియోస్ చేసే వాళ్ళకే తెలుస్తుంది యూట్యూబర్స్కి. అందుకని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పార్ట్ నెక్ వచ్చేసి మధ్యలో హోల్ వస్తుంది, పైన ఏమో బోట్ నెక్ లాగా వస్తుంది. అది ఎలా తిప్పాలనేది, ఎలా కటింగ్ చేయాలనేది నేను చూపిస్తాను ఈ వీడియోలో. ఫుల్ జ్వరంగా ఉందండి, అందుకని అసలు ఓపికే లేదు. కానీ ఆ కస్టమర్కి బ్లౌజ్ అర్జెంటు, అందుకని స్టిచ్చింగ్ చేశాను. ఫస్ట్ హ్యాండ్స్ అవి చూసుకోండి. హ్యాండ్స్ అంటే ఎంత మెజర్మెంట్ వచ్చింది ఏంటి అని అర్థం అవటానికి అనమాట. షార్ట్ హ్యాండా ఎల్బో హ్యాండా అని చూసుకుంటున్నా. ఇదేమో ఫ్రంట్ పార్ట్. ఇలా మడతేసుకొని ఫస్ట్ హ్యాండ్స్ తీసుకోండి. హ్యాండ్స్ అనేది మనం వర్క్కి ఎంత పొడవు ఇచ్చాడో అంత పొడవు చూసుకొని మెజర్మెంట్ పెట్టుకోండి. కొంచెం బుట్టీస్ పోయినా పర్లేదు, పెడితే షార్ట్ అన్నా పెట్టండి, లేదంటే ఎల్బో హ్యాండ్ అన్నా పెట్టండి. అటు ఇటు కాకుండా పెడితే వర్క్ అందం ఉండదు స్టిచ్చింగ్ చేసిన. నేను కొలుచుకుంటున్నాను అనమాట, మళ్ళీ ఏకైకను పెట్టకుండా. ఫస్ట్ అలా పెట్టుకున్నాను, కానీ ఆది బ్లౌజ్ని బట్టి చూస్తే ఆది బ్లౌజ్ ఇంకా పొట్టిగా ఉంది, అందుకని అలా. ఎప్పుడైనా మనం పొడవు పెట్టాము, షోల్డర్ పొడవు, తర్వాత సంక ఇంత డౌన్ చేయాల్సిందే, అప్పుడే నీట్గా ఉండిద్ది. చాలామంది ఏం చేస్తారంటే పైన 6 ఉందనుకో, కింద 2 తగ్గిస్తారు. 2 తగ్గకూడదు, 3 అలా తగ్గించాలి. ఇంకా కొంచెం తగ్గించినా ఇబ్బంది లేదు. నేనైతే హ్యాండ్ని బట్టి డౌన్ చేసేస్తాను మెజర్మెంట్స్. ఇంకొంచెం పొడవే ఉంది వాళ్ళ బ్లౌజ్, అందుకని ఇంకొంచెం పొడవు పెట్టాను అనమాట.
ఇప్పుడు హ్యాండ్ కట్ చేసుకోవాలి. ఇలా డాట్ పెట్టేయండి. పెట్టేసి సంక లోతు తీయండి. ఆ సంక లోతు అనేది ఫ్రంట్ వైపుకి రావాలండి. ఆ ఫ్రంట్ రాకుండా బ్యాక్ వస్తే మాత్రం బ్లౌజ్ పెక్ వస్తుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్. అసలు ఓపిక లేదండి, అందుకని చాలా టైం పడుతుంది. ఇంకా తప్పక మళ్ళీ ఇలాంటి బ్లౌజ్ అనేది మిస్ అవుతే మళ్ళీ నాకు వీడియోకి రాదనమాట. అందుకని మీకు తెలియాలి కదా, ఈ బ్లౌజ్ కటింగ్ అనేది చాలా రేర్గా ఉంది, యూట్యూబ్లో కూడా లేదు. వీపు పొడవు కింద హాఫ్ ఇంచ్ ఉంచుకోండి, పైన ఒక హాఫ్ ఇంచి. ఇప్పుడు నెక్ పొడవు 3 ఇంచెస్ కాడ మార్క్ పెట్టుకొని డ్రా చేయండి స్క్వేర్ బాక్స్ లాగా. నేనైతే ఇలా హ్యాండ్తోనే పెట్టేసుకుంటానండి. నా హ్యాండ్ వచ్చేసి అలా పెడితే 2.5 ఇంచెస్ అనమాట లెక్క. నేను టేపు వాడను అసలు, ఏ బ్లౌజ్కి టేపు వాడను. కానీ ఇప్పుడు టేప్ ఎందుకు పెడుతున్నానంటే 3 ఇంచెస్ కాడ మార్క్ చేయాలి, అది బోట్ నెక్ కాబట్టి కొంచెం వెడల్పే పెట్టుకోవాలి. 3 ఇంచ్ కాడ మార్క్ చేసుకొని రౌండ్ బాక్స్ గీసేసుకోండి. అసలు చాక్ పీస్ గీసే ఓపిక కూడా లేదు, గీసిన దాని మీద గీస్తున్నాను, ఏమనుకోవద్దండి, వచ్చి రాని వాళ్ళు గీసినట్టు గీసేస్తున్నా. ఎందుకు ఇలా నెక్ చూస్తున్నానంటే ఇదైతే 4 ఉందండి. కొన్ని కొన్ని అంటే 4 అంటే డబుల్ మడత మీద కాబట్టి 4, అదే సింగిల్ మడత మీద అది 8 వస్తుంది. 8 పెడితే షోల్డర్లు జారిపోతాయి అన్నమాట. దాన్ని ఏం చేయాలి, మేము కటింగ్లో కొంచెం తగ్గించుకొని పెట్టుకోవాలి. కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అనేది నెక్కులు కొంచెం చాలా పెద్ద ఇస్తాడండి, అన్నీ చూసుకుంటూ కట్ చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ వెడల్పు పెట్టేశాను.
కొన్ని షోల్డర్ వెడల్పు అలా బోట్ నెక్ జాకెట్లు 12 కూడా వచ్చేవి ఉంటాయండి. అవన్నీ అడ్జస్ట్ చేసుకుంటే తలకి అయిపోతుంది మా పని. 6.5 పెట్టుకుంటాను సంఖ పొడవు. ఎవరికైనా సరే 6 నుంచి 5.5 నుంచి పెట్టండి. సన్నటోళ్ళకైతే 5.5. ఇప్పుడు నేనైనా సన్నగా ఉంటాను, నేను 6 పెట్టుకుంటాను, ఎందుకంటే నాకు ఫ్రీగా ఉండిద్ది బ్లౌజు. ఇలా కట్ చేసేసుకోండి. ఎప్పుడైనా నెక్ మీద డాట్ పెట్టేయండి. నెక్ కట్ చేయం కాబట్టి నెక్ పీస్ అనేది మనం ఆ డాట్ పెడితే ఆ డాట్కి గుర్తు అనమాట. అక్కడి నుంచే మనం నెక్ తిప్పేయాలి. బ్యాక్ వేసేసి కింద 2.5 ఇంచెస్ మడత వేసుకోండి, ఫ్రంట్ రెడీ అయిపోతుంది. ఇది ఓన్లీ బ్యాకే పాట్ నెక్ వస్తుంది, కానీ ఫ్రంట్ మాత్రం మామూలు క్రాస్ కటింగే వచ్చిద్దండి, బోట్ నెక్ ఏం రాదు. అది చూసుకోవాలి మనం, చూసి అడ్జస్ట్ చేసి కటింగ్ పెట్టుకోవాలి నెక్కుని బట్టి.
ఈ సంక లోతు అనేది ఫ్రంట్ పార్ట్కి వచ్చేలాగా చూసుకోండి. షేప్ పట్టి అనేది నేను మెజర్మెంట్ పట్టిన, ఎందుకంటే నేను ఆల్రెడీ 2.5 ఇంచే తగ్గిస్తానండి. దాని మీద కొంచెం పెట్టేసుకొని కట్ చేసేసుకుంటా. మనం ఒక పనిని ఎంతలా ఇష్టపడాలంటే మన మైండ్ ఎక్కడున్నా సరే మన చెయ్యి మాత్రం ఆ పనే చేస్తుంది. నా చెయ్యి మాత్రం దాని పని అది చేసుకుంటూ పోతుందండి. కానీ ఇప్పుడు రెండు వేరువేరుగా ముక్కలు కట్ చేశాను కదా, ఒకసారి చెక్ చేయండి. ఇదిగో రెండు సమానంగానే వస్తాయి. అది ఒక పని మనం అంత ఇష్టంగా ప్రేమిస్తే కరెక్ట్గా వచ్చేసిద్ది. ఇప్పుడు పై క్లాత్ను కట్ చేసుకోవాలి. ఈ డిజైన్ చూసారు కదా, దీన్ని ఎలా కట్ చేయాలి. నెక్కుని సమానంగా అలా చూసుకొని మడతేసుకోవాలి. నేను ఇలా ఎందుకు చేస్తున్నానంటే అది సమానంగా రావాలన్నమాట. ఎప్పుడైనా మధ్యలో ఫ్లవర్ మధ్యలోకి రావాలి. అలా కొలుచుకొని కొంచెం అటో ఇటో జరుగుతూ ఉంటే అవన్నీ లాక్కుంటూ ఉండండి. ఇలా చూసుకుంటూ ఉంటే అడుగున పైన సమానంగా వచ్చిందా లేదా అర్థమవుతుంది. ఇలా మనం బ్యాక్ పార్ట్ పెట్టుకొని చూసుకోవాలన్నమాట.
మనం డ్రా చేసిన నెక్కి ఆ డిజైన్కి కరెక్ట్గా సెట్ అవ్వాలి. బ్యాక్ రెడీ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ తీద్దాం. హ్యాండ్స్ కూడా రెండు డిజైన్స్, రెండు హ్యాండ్స్ సమానంగా వచ్చేలాగా ఇలా చూసుకోండి. లేదంటే ఒకవైపు పక్కకి ఒక చెయ్యి స్ట్రైట్గా, ఒక చెయ్యి సైడ్కి వెళ్ళిపోతుంది డిజైను. ఎప్పుడైనా డిజైన్ కూడా మధ్యలో బేస్ చేసి వేయండి. అటు ఇటు సంక ముక్కలు అయితే పడతాయండి. సింగిల్ బార్డర్ వచ్చింది. ఇలా సింగిల్ బార్డర్ వచ్చినప్పుడే పడతాయి. అదే అటు ఇటు బార్డర్ వచ్చింది, అటో చెయ్యి ఇటో చెయ్యి వేస్తే మళ్ళీ పడవండి. చాలామంది అదేమంటే మా ఒక్కో కస్టమర్ ఉన్నారండి, అంతకుముందు వేరే వాళ్ళ దగ్గర కుట్టించుకునేవాళ్ళు. వాళ్ళు చెప్పేవాళ్ళు, తను కుడితే నాకు జాయింటే పడదు భార్గవి అని. అది చాలా పెద్ద సైజ్ బ్లౌజ్, ఎందుకు పడదా ఆంటీ అంటే పడద భార్గవి, చాలా సీనియర్ అంటారు. ఎంత సీనియర్ అయినా క్లాత్ ఉంటేనే కదా కుట్టేది, క్లాత్ లేకుండా ఏ టైలర్ కుట్టరు. ఇలా నెక్ బేస్ చేసుకోండి, లేదంటే కొంచెం కిందకో పైకో అలా అడ్జస్ట్ చేసి పెట్టుకోవాలి. అయినా ఆంటీ అన్న మాటలకి నాకు నవ్వు వస్తుంది. సీనియర్ అయితే జాకెట్ క్లాత్ లేకుండా అయితే జాకెట్ అయితే స్టిచ్చింగ్ చేయలేం కదండి. ఎంత సీనియర్స్ అయినా క్లాత్ ఉంటేనేగా ఎంత సీనియర్స్ అయినా కుట్టేది. కొంతమంది ఏందో భలే విచిత్రంగా మాట్లాడతారు. ఫ్రంట్ బ్యాక్ వచ్చేసినాయి, హ్యాండ్స్ వచ్చేసినాయి, షేప్ పట్టీలు. షేప్ పట్టి ఒక్కోటి ఒక్కోటి ఎత్తుక్కొని చూసుకొని ఎక్కడ క్లాత్ ఉంటే అక్కడ కట్ చేసుకోండి. ఇదంటే పెద్ద క్లాత్ కాబట్టి రెండు ఒక వైపే తీస్తున్నాను, లేదంటే ఆడొకటి ఆడొకటి కట్ చేసుకోవాలి మనం.
రెండు షేప్ పట్టీలు ఇలా ఎదురెదురేసి కట్ చేసుకోండి. ఎదురెదురు చూసుకోకపోతే ఉల్టా పల్టాలు వస్తాయి. రెండు షేప్ పట్టి ఒకదాని కిందకే వస్తుంది, ఇంకో దానికి మనకి క్లాత్ మిగలదు. మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.